వందే మాతరం గీతం పుట్టి నూట యాభై ఏళ్లు అయిన చారిత్రాత్మక సందర్భం దేశ ప్రజలందరికీ గర్వకారణమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గోండు శంకర్ పేర్కొన్నారు శుక్రవారం శ్రీకాకుళంలో ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర సవర యోధులకు ప్రేరణ నిలిచిన ఓ అగ్ని గీతం అన్నారు पुन दया वि पुनक सुमित द्रमदशा सुभासि सुमधुरमाशिरे सुखदा చాలా బిజీ అయినందువల్ల నేను మీ అందరినీ కలుసుకోలేకపోవడం ఈ ఊరు కూడా ఎక్కువ రాలేకపోవడం ఉన్న పరామర్శలున్నా ఆవిడ స్వాతే ఎక్కువ వచ్చే కలవడం మీకు అందరికీ జరుగుతుంది అయినప్పటికీ నేను డెవలప్మెంట్లో కానీ సంక్షేమ పథకాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏదొచ్చినా అవన్నీ మీకు అందేటట్టుగా చేస్తున్నాము దాదాపు ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పదిహేను పదహారు నెలల్లో మనం సింగపురం పంచాయతీకి రెండు కోట్ల రూపాయలు ఇచ్చాను రెండు కోట్ల రూపాయలు వర్కులు అయ్యాయి ఇంకా కావాలంటే ఎంతైనా వర్కులు ఇస్తాము బిల్లులు కొంతమందికి ఇంకా అవ్వలేదు ఆ బిల్లులు కూడా ప్రతి రూపాయి కూడా ఇచ్చే పూర్తి బాధ్యత నాది ఇంకా ఏమైనా చెరువులు కానీ మీకు తెలిసిందే పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఎంపిక ఉన్నప్పుడు అక్కడ కలవట్లు అవన్నీ సిగిపోయి ఈవెన్ రైతులకి పంటలు తెచ్చుకోవడానికి కూడా ఇబ్బంది ఉంటే అవన్నీ అప్పుడు మేమే దగ్గరుండి అవన్నీ కట్టించాము ఈవేళ శుభ్రంగా సేలు అవన్నీ పెరుగు కూడా అవుతుంది ఈ గోర్జు ఇది రావాలంటే నీటిలో వెళ్ళి మీరు వచ్చేవాళ్ళు గతంలో అప్పుడు వచ్చినప్పుడు మనకి కొంచెం ఆయన గంగార ఉండు తౌడు ఒక వచ్చి ముడుకు నీటి వెళ్ళి కాలనీకి వెళ్తాను మాకు ఏదైనా దారి చూపించాలంటే అప్పుడు అప్పుడు మోహన్ గారు సర్పంచ్ ఉన్నప్పుడు అది తీర్మానం తీసుకొని నేనే కట్టించాను పెట్టి కలవట్టు మీకు తెలిసిందే తర్వాత ఆ రోడ్డు ఆ వాల్ ఇవన్నీ కట్టిన తర్వాత మళ్ళీ నేను సీసీ రోడ్డు అవన్నీ కూడా అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలోనేసాము అది కట్టింది ఎప్పుడు రెండు వేల ఐదులోనే ఎప్పుడో నాయుడు గారు ఎంపీకి ఉన్నప్పుడు టైంలో అది ఆ బ్రిడ్జ్ ఆ బ్రిడ్జ్తోనే ఇప్పుడు అందరూ కూడా ఆ కాలనీకి దాటుకుని వెళ్తాను సో ఇవన్నీ నేను మీకు ఏది అవసరం ఉన్నా నేను సొంత ఊరు లాంటి సొంత ఈ ఊరు సొంత గ్రామం లాంటిది మీ కుటుంబ సభ్యుడిలాగే నన్ను భావించండి నేను ఎవరు తప్పుడు ప్రచారాలు చేస్తుంటే నమ్మొద్దు మీ కళ్ళ ముందు నేను పెరిగినవండి ముసలి వాళ్ళందరికీ తెలుసు కుర్రోళ్ళకి తెలియకపోవచ్చు కానీ ఇక్కడ పెద్దలందరికీ తెలుసు మా కుటుంబం నేపథ్యం మీకు తెలుసు నేను గోండానా రౌడీనా దోపిడీదారునా దొంగల సెటిల్మెంట్లు చేసిన వాళ్ళ ఒక డబ్బులు దొబ్బినోళ్ళమా లేకపోతే ఏంటి అనేది మీ పెద్దలందరికీ తెలుసు కుర్రవాళ్ళు కూడా ఇదంతా గమనించండి ఇక్కడ మంచి చేయడానికే ఉన్నాం ఈ ఆదిత్య కూడా ఒక కుర్రవాడు ఆయన కూడా ఏదో చేయాలనే తపంతో ఉన్నాడు ఎక్కడైనా ఈ రోజుకి ఆయన సర్పంచ్ అయిన తర్వాత రూపాయి ఫ్రాడ్ చేశాడా లేకపోతే ఎవరి సొమ్ము తిన్నాడా అందుకే ఎవరి మాటలు నమ్మొద్దు ఎన్నో దీర్ఘకాలిక సమస్యల్ని మేము పరిష్కారం చేస్తాను ఆ ప్రసాంత నుండి మామిడి వలస వరకు చీకటిగా ఉంటే ఆ లైన్ లాగి లైట్లు కూడా నేనే వేసాను గత ఐదు సంవత్సరాల్లో ఆ లైట్లు అన్ని ఆరిపోతే వెలిగించలేదు మళ్ళీ ఇప్పుడు రెండు మూడు రోజుల్లో ఇవన్నీ కూడా మళ్ళీ లైట్లు మేమేస్తాం ఆ రోజు కూడా ఆ రోజు కరెంట్ లాగి చేయించింది తర్వాత ఈ రోడ్డు గోతులైపోతే ఆ పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన రిపేర్లే అలాగే ఎక్కడ ఏది ఉన్నా ఇక్కడ ప్రతి ఒక్క రైతు తెలిసిన తర్వాత వేసాం అలాగే ఇప్పుడు ఇది ఇది ఎంత మురికి ఈ వర్షం వస్తే నడలేని పరిస్థితి ఇది ఈ రోడ్డు కూడా ఇప్పుడు శాంతం చేశాం ఇప్పుడు ఇప్పటి నుండో డ్రైనేజ్ కూడా ప్రాబ్లం ఉంది నువ్వు కూడా ఆ డ్రైనేజ్ వేసి మొత్తం అంతా కూడా క్లియర్ చేసి ఇచ్చేసి ఆ బిల్లు అంతా అయ్యే చేసే బాధ్యత మాది ఇక్కడ ఇక్కడ కలవాట్టు కదా శ్మశానం దగ్గర నేను పెద్ద కలవాట్